హైదరాబాద్ సోషల్ మీడియాలో పెడితే పెడతామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు ప్రజలను తప్పు ద్వారా దుష్ప్రచారాలను చేసి వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను ప్రభుత్వంలో ఒకవేళ మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు మంత్రులను విమర్శించదలుచుకున్నారు పార్లమెంట్ సభ్యులు విమర్శించదలుచుకున్నారు లేదా చట్టం ఉంది న్యాయం ఉంది కోర్టు ఉంది డెమోక్రసీ ఉంది అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారు కూడా ఆదేశిస్తా ఉన్నాం అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం ఇలా మంచి సంస్కృతి కాదు గతంలో అనేక మంది మా వాళ్ళ మీద అటువంటి ఏదైనా ఒక పోస్ట్ క్రియేట్ అయితే ఇళ్ళలో అర్ధరాత్రి చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చినారు ఇలా ఇటువంటి ఆందోళనకరం కలిగించేటువంటి లాంగ్వేజెస్ నుంచి